నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చి తొమ్మిది సంవత్సరాలు దాటిపోయింది. కానీ నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయకుండా ఇవాళ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నాడు. దేశాన్ని అప్పుల కొంపగా మార్చిండు. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి ఒక భద్రత కల్పిస్తానని చెప్పిండు. అట్లాగే కార్మికులకు ఉపాధి భద్రత కల్పిస్తానని చెప్పిండు. స్వదేశీ పరిశ్రమలను కాపాడుతానని చెప్పిండు. అట్లాగే దేశంలో ఉన్నటువంటి ప్రతి సంవత్సరం రెండు కోట్ల కొలువులు ఇస్తా అని చెప్పిండు. ఇట్లా రకరకాలైనటువంటి వాగ్దానాలు ఇచ్చినటువంటి మోడీ ఇవాళ మతం పేరుతోని భారతదేశానికి నిట్ట నిలువుగా చీల్చి విభజించు పాలించు అనేటువంటి ఒక బ్రిటిష్ వాడి సూత్రాన్ని అవలంబిస్తూ ఉన్నాడు. ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడి మీద దాదాపు లక్ష యాభై వేల కోట్ల రూపాయల బాకీ ఉందని చెప్పి లెక్కలు ప్రకటిస్తూ ఉన్నాయి. గతంలో అనేక మంది ప్రధానమంత్రులు చేసినా కానీ కేవలం ఈ మోడీ హయాంలోనే అంతకు పది రేట్ల అప్పు పెరుగుతుంది. కాబట్టి ఇవాళ ఈ మోడీ కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకించాలని చెప్పి ఈ ఎన్నికల్లో, ఈ రాబోయేటువంటి ఎన్నికల్లో మోడీని ఓడించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా మేము ప్రజల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే అన్నదాత రైతు, రైతు లేని రాజ్యం లేదు. అట్లాంటి అన్నదాతకు వ్యతిరేకంగా ఈ మొత్తం భారతదేశం యొక్క వ్యవసాయాన్ని బలిపీఠం ఎక్కించేటువంటి కుట్ర చేస్తూ ఉండు. మొత్తం రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చి గందరగోళం చేస్తూ ఉండు. కేవలం అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్ పెట్టుబడిదారులకు ఊడిగం చేసినటువంటి విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. కార్మిక చట్టాలు సవరించిండు. నలభై నాలుగు కార్మిక చట్టాలు నాలుగు లేబర్ కోడ్ లేబర్ కోడ్లుగా కుదించి కార్మికులకు మరణశాసనం విధించిండు. కాబట్టి ఒక దిక్కు కార్మికులకు, మరొక దిక్కు రైతులకు, అదేవిధంగా విద్యార్థి యువజన వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉండు. అట్లాగే ప్రశ్నించే వాళ్ళని కూడా వాళ్ళని నిర్బంధిస్తూ ఉన్నాడు. మేధావులకు నోళ్లను మూయించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండు. కాబట్టి ప్రజాస్వామిక విలువల్ని కూడా పాతరేస్తూ ఉండు, రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తూ ఉండు, లౌకిక లౌకిక విలువలు పాతరేస్తుండు. కాబట్టి ఇట్లాంటి నరేంద్ర మోడీ పరిపాలన కానీ ఆర్ఎస్ఎస్ ఎజెండాను తిరస్కరించవలసిందిగా ఈ దేశ ప్రజలందరికీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రమాదం పొంచి ఉంది. అంబేద్కర్ పేరు చెప్పి అంబేద్కర్ని బొందబెట్టేటువంటి కుట్రలు చేస్తున్నటువంటి ఈ మోడీ పరిపాలనకు చరమగీతం పాడవలసిన బాధ్యత మన ప్రజ ప్రజల మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పి, అట్లాగే గతంలో పరిపాలించిన కాంగ్రెస్ ఇప్పటికైనా ప్రజల పక్షాన నిలబడి గట్టిగా నిలబడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా సూచిస్తూ ఉన్నాం.